నమస్కారం ప్రజలారా. 175కు 175 అసెంబ్లీ స్థానాలు గెలిచాలా, జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు అధికారంలో ఉండాలా. అదేవిధంగా పైన ఉన్నటువంటి వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులు, రాజన్న ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది మిత్రులు శత్రులు ఉంటారు. కొంతమంది మిత్రులు ఇచ్చినటువంటి సూచనల మేరకు, సలహాల మేరకు నియోజకవర్గాల్లో ఎప్పుడు ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ప్రస్తుతం 2024లో ఏ శాసనసభ్యుడు గెలుస్తాడు, అక్కడ స్థానికంగా ఉండేటువంటి నియోజకవర్గంలో నుంచి వచ్చినటువంటి బ్రీఫింగ్తో నేను కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు 2-3 నియోజకవర్గాలైనా కూడా కవర్ చేసేదానికి నేనైతే ప్రయత్నం చేస్తా. దయచేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇకపోతే ఈరోజు మనం చూసుకున్నట్టయితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ రైల్వే కోడూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి గెలుపొందినటువంటి శాసనసభ్యులు ఎవరు, వీళ్ళు ఏందనేది మనం ఒక్కసారి ఇక్కడ మనం అయితే చూద్దాం. 1962వ సంవత్సరంలో ఎన్ పెంచలయ్య అనేటువంటి వ్యక్తి స్వతంత్ర పార్టీ అంటే ఎస్సీ క్యాండిడేట్, రైల్వే కోడూరు నియోజకవర్గం 1962లో ఎన్ పెంచలయ్య స్వతంత్ర పార్టీ ఎస్సీ క్యాండిడేట్. అదేవిధంగా 1967లో కూడా అదే క్యాండిడేట్ ఎన్ పెంచలయ్య స్వతంత్ర పార్టీ ఎస్సీ అభ్యర్థి అక్కడి నుంచి గెలుపొందడం అయితే జరిగింది. 1968 ఉప ఎన్నికలో గుంటి శ్రీరాములు కాంగ్రెస్ పార్టీ, ఇతను కూడా ఎస్సీ క్యాండిడేటే, అక్కడి నుంచి అయితే గెలుపొందడం జరిగింది. 1972 గుంటి శ్రీరాములు కాంగ్రెస్ పార్టీ ఎస్సీ, అక్కడి నుంచి అయితే ఆయన రైల్వే కోడూరు నుంచి 2 సార్లు ఆయన అయితే గెలవడం జరిగింది. అదేవిధంగా 1978వ సంవత్సరంలో విదిగంటి వెంకట సుబ్బయ్య స్వతంత్ర పార్టీ ఎస్సీ, ఇతను కూడా ఎస్సీయే, ఇతను స్వతంత్ర పార్టీ తరఫున 1978వ సంవత్సరంలో రైల్వే కోడూరు నుంచి ఈయన ఎమ్మెల్యేగా అయితే గెలుపొందడం అయితే జరిగింది. 1983 వచ్చేసరికి శెట్టిపల్లి శ్రీనివాసులు, డాక్టర్ శెట్టిపల్లి శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ తరఫున 1983వ సంవత్సరంలో గెలవడం అయితే జరిగింది. అదేవిధంగా 1985వ సంవత్సరంలో Tumati Penchalaiah Telugu Desam party SC, Telugu Desam party SC 2 సార్లు 1983, 1985లో కూడా ఈ 2 సార్లు తెలుగుదేశం పార్టీ అక్కడి నుంచి గెలుపొందడం అయితే జరిగింది. అదేవిధంగా 1989వ సంవత్సరంలో కూడా తూమాటి పెంచలయ్య అనేటువంటి వ్యక్తి హ్యాట్రిక్ 2 సార్లు అయితే గెలవడం అయితే జరిగింది. 2 సార్లు 1985, అదేవిధంగా 1989, 1983 నుంచి 1999 వరకు కూడా తెలుగుదేశం పార్టీయే అక్కడి నుంచి గెలుపొందడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే 1994లో వడ్డీ చెన్నయ్య అని తెలుగుదేశం పార్టీ నుంచి ఇతను ఎస్సీ క్యాండిడేటే అక్కడి నుంచి అయితే గెలుపొందడం జరిగింది. 1999వ సంవత్సరంలో సోమినేని సరస్వతి తెలుగుదేశం పార్టీ నుంచి ఈమెతే గెలుపొందడం అయితే జరిగింది. అంటే అప్పటికి తెలుగుదేశం పార్టీ ఎన్నిసార్లు గెలుపొందింది రైల్వే కోడూరు నియోజకవర్గంలో అంటే 1983వ సంవత్సరం, 1985వ సంవత్సరంలో, 1989, 1994, 1999 వరకు కూడా తెలుగుదేశం పార్టీ వరుసగా 5 సార్లు అయితే గెలుపొందడం అయితే జరిగింది రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి. ఆ తరువాత చూసుకున్నట్లయితే మనం 2004 గుంటి వెంకటేశ్వర ప్రసాద్ కాంగ్రెస్ పార్టీ, ఇతను ఎస్సీఏ, 2004లో గెలుపొందాడు. అదేవిధంగా చూసుకుంటే 2009కి వచ్చేసరికి కొరముట్ల శ్రీనివాసులు కాంగ్రెస్ పార్టీ, ఇతను ఎస్సీ, 2009, 2012 ఉప ఎన్నిక, 2012 ఉప ఎన్నికలో కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ లేకపోయినాడు. ఏది 2012లో ఉప ఎన్నిక రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఉప ఎన్నికలో కొరముట్ల శ్రీనివాసులు 2009 నుంచి 2019 టిల్ now ఈ రోజుటికి కూడా కొరముట్ల శ్రీనివాసులు గారే అక్కడ శాసనసభ్యులుగా అయితే ఉన్నారు. అదేవిధంగా 2014లో ఆయనే గెలిచారు, 2019లో ఆయనే గెలిచారు, 2024లో కూడా టికెట్ అయితే ఆయనకే ఇచ్చినారు. 2024లో కూడా టికెట్ అయితే కొరముట్ల శ్రీనివాస్ గారికే ఇచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా అక్కడ క్యాండిడేట్ ఎవరు, ఆ క్యాండిడేట్ ఎవరైతే గెలుస్తారో, ఆ క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది అనేది మీరు ఒకసారి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరున్నా కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎవరైతే బాగుంటుంది, ఏ క్యాండిడేట్ అయితే మీకు మేలు జరుగుతుంది, ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జ్ కూడా మారినట్టున్నారు. గతంలో కస్తూరి విశ్వనాథ నాయుడు గారు ఉండేవారు, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి రూపానంద రెడ్డి గారు ఈ మధ్య పార్టీలోకి చేరి ఆయనైతే ఇన్ఛార్జ్ పదవి తీసుకోవడం అయితే జరిగింది. అక్కడ స్థానికంగా ఉండేటువంటి వ్యక్తులు ఏ విధంగా మీరు పక్కా మీ అభిప్రాయాన్ని అక్కడ 2019వ సంవత్సరంలో మా పార్టీ మీద పంతగాని నరసింహప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఓడిపోవడం జరిగింది. అదే మా కొరముట్ల సీనన్న మీద, సీనన్న 1, 2, 3, 4 సార్లు ఒక ఉప ఎన్నికతో చూసుకుంటే 4 సార్లు గెలుపొందినాడు. మా పార్టీ ఏమి అభివృద్ధి చేయనప్పటికీ కూడా మీరైతే 4 సార్లు మమ్మల్ని గెలిపించినారు. ఈసారి 5వసారి కూడా నేను గెలవబోతా ఉన్నాము. ఎందుకంటే ఆడ మీకు మీకే సరిపోలా, అంటే తెలుగుదేశం పార్టీలోనే 2-3 వర్గాలుగా మారి మీ వర్గ పోరుతోనే మేము నెగ్గుతున్నాము, మీరందరూ ఏకమైతే మేము నెగ్గం. అర్థమైందా? మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, మీరు బీజేపీ, తెలుగుదేశం, జనసేన 3 పార్టీలు కూడా ఏకమైనారు. ఏకమైనప్పటికీ కూడా సీనన్నదే గెలుపు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని చెప్పి కోరుకుంటూ నమస్కారం.